నమస్కారం అండి, welcome to my channel Sri Vidya enterprises. అందరూ హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి. డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయకండి. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకండి. కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకొని మాత్రం కార్లో డ్రైవింగ్ చేయండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటిదంటే, నేను ప్రతి ఒక్కటి సెల్స్ మీద, ప్రతి ఒక్కటి మేమైతే సెల్స్, అదే స్పెషల్గా ఇది ఐటీఐ మరియు ఎలక్ట్రికల్ టెక్నీషియన్ వొకేషనల్ వాళ్ళ గురించి స్పెషల్గా అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏమిటంటే బేసిక్ ట్యుటోరియల్ ఎలక్ట్రికల్ ఏంటంటే, మనకు బేసిక్లో ఎలక్ట్రికల్కు ఏ ఏ మెటీరియల్ పడుతుంది బేసిక్ అనమాట. ఇది నెంబర్ 1 ట్యుటోరియల్. మనకు ఫస్ట్ ఎలక్ట్రీషియన్ అంటే ఖచ్చితంగా టెస్టర్ అనేది ఉంటుంది. ఫస్ట్ థింగ్ టెస్టరు. తర్వాత వచ్చేసి స్క్రూ డ్రైవరు, ఇది screw driver. Next cutting plier, తర్వాత కటర్. నెక్స్ట్ ఏంటిది, ఖచ్చితంగా ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ దగ్గర ఉండాల్సింది ఏంది, మల్టీమీటర్. ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ అంటే ఖచ్చితంగా మల్టీమీటర్ మెయింటైన్ చేయాలి. ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ ఎవరు? ఎవరైతే IT చేసిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే ఈటీ టెక్నాలజీ చేసిన వాళ్ళు ఉంటారో, డిప్లొమా చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ అంటే అదే. మనము చూడండి, టెస్టర్, టెస్టింగ్ ల్యాంప్ అంటారు. ఇది టెస్టింగ్ ల్యాంప్ కంపల్సరీ ఉండాలి. టెస్టింగ్ ల్యాంప్ ఉంటే ఏంటంటే మనకు అది పవర్ ఉన్నదా లేదా అనేది, టెస్టింగ్ ల్యాంప్ అనేది ఇలా ఉంటుంది. మనం దీనికి బల్బ్ పెట్టుకోవాలి, బల్బ్ పెట్టుకొని టెస్ట్ చేయాలి, న్యూట్రల్ ఫేస్ ఉన్నదా లేదా అని. సో మనకు నెక్స్ట్ ఏంటిదంటే ఎలక్ట్రీషియన్. ఎలక్ట్రీషియన్ అంటే మనకైతే ఇవన్నీ ఉన్నాయి. తెలుసుకోవాల్సింది ఏమిటంటే phase, neutral, earthing basic electric work అంటే టూల్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఫేస్ అంటే ఏమిటి, న్యూట్రల్ అంటే ఏమిటి, అర్థింగ్ అంటే ఏమిటి? ఫేస్ అంటే లైన్, ఫేస్ని లైన్ కూడా అంటారు. మన ప్రొఫెషనల్ అయితే లైన్ అంటారు, నార్మల్ అయితే ఫేస్ అంటారు. మనం లైన్ అని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. లైన్, న్యూట్రల్, అర్థింగ్. చూడండి, ఇది పవర్ ప్లగ్ ఉంది, మంచిగా గమనించండి. లైన్, న్యూట్రల్, అర్థింగ్ అని అయితే ఉంటుంది. దీనికి లైన్ ఎప్పుడైనా అక్కడ రాసింది ఉంటుంది, రైట్ సైడ్లో ఉండాలి. ఇప్పుడు స్విచ్కి వచ్చేస్తుంది, స్విచ్ నుంచి రైట్ సైడ్కు ఉండాలి. న్యూట్రల్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలి, ఇక్కడ న్యూట్రల్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఇక్కడ అంటున్నాను, రైట్ సైడ్ ఉండాలి. ఆల్రెడీ రాసింది రైట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సాకెట్కు రైట్ సైడ్లో లైన్ కానీ ఫేస్ కానీ ఉండాలి, లెఫ్ట్ సైడ్ ఇది ఉంటుంది, అర్థింగ్ ఉంటుంది. ఫేస్, న్యూట్రల్, అర్థింగ్ ఇది ఏ విధంగా పనిచేస్తుంది అది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఓకే, ఫస్ట్ వచ్చి ఫేస్, లైవ్. ఫేస్ అంటే ఏంటి? లైవ్ అంటే బ్రతికి ఉన్నది. అందులో మనం టెస్టర్ పెట్టినాం అనుకోండి, ఇలా టెస్టర్ పెడితే మనకు లైట్ అనేది చూపిస్తుంది. లైట్ చూపిస్తుంది అంటే అది ఫేసు. ఫేస్కు మాత్రం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వైర్ వాడినప్పుడు మాత్రం రెడ్, ఎల్లో, బ్లూ మాత్రమే వాడాలి. రెడ్, ఎల్లో, బ్లూ 3 ఫేస్లో వస్తుంది. రెడ్, ఎల్లో, బ్లూ, RYB గుర్తుపెట్టుకోండి. సింగిల్ ఫేస్లు అంటే ఏమని, 3 ఫేస్లో మాత్రం RYB అనేది ఒకటి మనకు ఒక దొడ్డు లెక్క. అది మన టెక్నికల్గా ఏంటంటే 3 ఫేస్ అంటే RYB, red, yellow, blue. Black only న్యూట్రల్కే use చేయాలి. ప్రొఫెషనల్ టెక్నీషియన్ చెప్పేది ఒకటే, ప్రతి ఒక్క వాళ్ళు న్యూట్రల్ని బ్లాక్ మాత్రమే యూజ్ చేయాలి, ఎలాంటిది యూజ్ చేయకూడదు. అర్థింగ్కు గ్రీన్ మాత్రమే యూజ్ చేయాలి, ఎలాంటి కలర్ మాత్రం యూజ్ చేయొద్దు. అలా చేసిన వాళ్ళే ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ అంటారు. మీరు IT చేస్తున్నారు, ఈటీ టెక్నీషియన్ చేస్తున్నారు, ఏంటి మీ ప్రొఫెషనల్ కాబట్టి మనం ప్రొఫెషనల్గా వర్క్ చేయాలి. అర్థింగ్ అంటే గ్రీన్ వైరే వాడాలి, ఫేస్ అంటే రెడ్ కానీ ఎల్లో కానీ బ్లూని అయితే వాడాలి కంపల్సరీ. బ్లాక్ మాత్రం ఖచ్చితంగా వాడాలి. ఏది న్యూట్రల్ ఖచ్చితంగా బ్లాక్ వాడాలి. ఇది ఈ ఎలక్ట్రీషియన్లో ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా ఫేస్ రైట్కి ఇవ్వాలి. చెప్పాను కదా, ఇప్పుడు ఇది ఉన్నది, ఇది ఇక్కడ ఫేస్ ఉంది కాబట్టి ఇది రైట్ వస్తుంది. ఈ స్విచ్ నుంచి రైట్కి వచ్చి న్యూట్రల్ అర్థింగ్, అర్థింగ్ పైన ఉంటుంది. ఆల్రెడీ ఇందులో మెన్షన్ చేసింది, మెన్షన్ చేయకుండా కానీ మనం ఖచ్చితంగా రైట్ సైడే ఇవ్వాలి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రకారం రైట్ సైడ్నే ఏ ప్లగ్కైనా కానీ మనం చూసినప్పుడు అది రైట్ సైడ్ కనబడాలి. రైట్ సైడ్ హోల్స్ మాత్రమే ఉంటుంది, ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటుంది. అర్థింగ్ మాత్రం పైన ఉంటుంది, న్యూట్రల్ మాత్రం లెఫ్ట్కి ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. Main point electrician main point గుర్తుపెట్టుకోవాల్సింది. మనం చెప్పిన మెటీరియల్ గుర్తుపెట్టుకోవాలి, నేను చెప్పిన పాయింట్ మాత్రం గుర్తుపెట్టాను. ఫస్ట్ ఎలక్ట్రీషియన్ అంటేనే ఇది. ఫస్ట్ ఎలక్ట్రీషియన్ తెలియాల్సింది ఏమిటంటే అసలు ఫేస్ అంటే ఏంటి, న్యూట్రల్ అంటే ఏంటి, అర్థింగ్ అంటే ఏంటి, ఏ విధంగా మనము కనెక్షన్ ఇవ్వాలి. నేను చెప్పిన విధంగా ఫాలో అయినారు అనుకోండి, మీరు మాత్రం ఖచ్చితంగా నెంబర్ 1 ఎలక్ట్రీషియన్ అవుతారు, ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ అయితే అవుతారు. మనం ఇంకో విషయం, ఫేస్ అంటే లైవ్ అంటే కరెంటు చూపిస్తుంది, న్యూట్రల్. అర్థింగ్ ఏమిటి అని మీ డౌట్ వస్తుంది.
అర్థింగ్ ఏమవుతుందంటే మనము ఫేస్ న్యూట్రల్ ఇచ్చినప్పుడు మన బాడీకి అర్త్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ అర్థింగ్ ఏం చేస్తామండి, ఈ గ్రీన్ వైర్ అనేది కంటిన్యూగా లూపింగ్ చేసుకుంటూ అక్కడ నుంచి ఒక బోర్డు నుంచి డీబీకి వస్తుంది. డీబీ నుంచి ఏం చేస్తాము, భూమిలోకి ఇస్తాము. భూమిలోకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకు లీకేజ్ కరెంటు కొద్దిగైనా ఉన్నచో వెంటనే అది గుంజేస్తుంది. న్యూట్రల్ ఎట్లా అంటే న్యూట్రల్ కామన్ ఉంటుంది కదా, అందరికీ ఉంటుంది కాబట్టి గుంజలేదు. అర్థింగ్ అనేది గుంజేస్తుంది. ఒకవేళ బాడీ షాక్ ఉన్నచో అది ఎంసీబీ కొట్టేస్తుంది న్యూట్రల్ వల్ల, అర్థింగ్ వల్ల. Earthing compulsory, mandatory. Earthing compulsory లేనిది మీరు ఏ పని మాత్రం చేయరాదు. ఇంట్రో అర్థింగ్ లేనిది మీరు పని చేసినారంటే మీరు ఏ not professional electrician కాదు. ప్రొఫెషనల్ ఎలక్ట్రిషియన్ అసలు మీరు కానే కాదు. కంపల్సరీ అర్థింగ్ మనకు మెయిన్ ముఖ్యం. మనకు పవర్ ఎంత ముఖ్యమో అర్థింగ్ కూడా అంతే ముఖ్యం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అర్థింగ్ ఉంటేనే మన ఇంటికి సేఫ్. గీజర్ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి, దానికి ఏమవుతుందంటే బాడీ షాక్ వల్ల ఒక్కొక్కరు అంటుకుపోతారు. అలాగే షాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే మెయిన్ అర్థింగ్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫేస్ న్యూట్రల్ అర్థింగ్ కంపల్సరీ మైండ్లో గుర్తుపెట్టుకోండి. త్రీ ఫేస్లో అంటే రెడ్, ఎల్లో, బ్లూ, RYB, ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎలక్ట్రీషియన్ ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇదే. టూల్స్ గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఫేస్ న్యూట్రల్ అంటే ఏంటిది, RYB అంటే ఏంటిది నేనైతే చెప్పినాను. అదే విధంగా గుర్తుపెట్టుకొని మీరు అదే విధంగా అయితే ఫాలో కావాలి. అర్థింగ్ వల్ల చాలా సేఫ్ ఉంది. ఒకవేళ అర్థింగ్ మన హీటర్ కానివ్వండి, గ్రైండర్ కానీ ఇవన్నీ కానివ్వండి, బాడీ షాక్ ఉంటే ఏమవుతుంది, అర్థింగ్ వల్ల ఎంటర్ రాగానే ఇది అర్థింగ్ ఉండడం వల్ల షార్ట్ అయిపోతుంది. షార్ట్ అయిపోతుంది అంటే అర్థం ఏమిటి, ఇది యొక్క ఐటమ్ గీజర్ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి, ఇందులో ఫాల్ట్ ఉన్నది, ఏసీలో ఫాల్ట్ ఉన్నది అని అర్థము. మీరు అది ఇవ్వలేదనుకోండి షాక్ రావచ్చు, ఏమన్నా కావచ్చు. అందుకే ప్రతి ఒక్కడు ఎలక్ట్రీషియన్ మాత్రం గుర్తు పెట్టుకునే సింగిల్ ఫేస్లో మాత్రం ఫేస్ న్యూట్రల్ అర్థింగ్, త్రీ ఫేస్లో మాత్రం రెడ్, ఎల్లో, బ్లూ, RYB అంటారు. న్యూట్రల్ కూడా కంపల్సరీ ఉంటుంది. అర్థింగ్ లేనిది మాత్రం మీరు పని చేయకూడదు. మెయిన్ బేసిక్ ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. బేసిక్ ఏ టూల్స్ గుర్తుపెట్టుకోండి. మీకు న్యూట్రల్ ఫేస్ అర్థింగ్ అంటే ఏంటిది గుర్తుపెట్టుకోండి. నేను ఇందాక చెప్పాను, ఎలా కలెక్షన్ ఇవ్వాలని చెప్పాను.
మరియు RYB ఏ విధంగా ఉండేది. మళ్ళీ నెక్స్ట్ టాపిక్స్లో ఏంటంటే మీకు నెక్స్ట్ ట్యుటోరియల్లో నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ బేసిక్ అయితే ఇది మాత్రం మ్యాండేటరీ, ఇది మాత్రం మ్యాండేటరీ. మీరు ప్రొఫెషనల్ ఎలక్ట్రీషియన్ అంటే ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకున్నారంటే నెక్స్ట్ నేను వీడియోలో మాత్రం మీకు నెక్స్ట్ స్టెప్ గురించి చెప్తాను, నెక్స్ట్ ట్యుటోరియల్ 2లో. ఓకేనా?